వీక్ అయినప్పుడే కదా పబ్లిసిటీ పీక్ గా ఉంటుంది. ఇప్పుడు బీసీ ఓటర్లను చేల్చనీయకుండా, కాపు ఓటర్లు చేల్చనీయకుండా ఒక ప్రయత్నం చేస్తున్న రెండు పార్టీల పైన ముద్రగడ కార్డు వేశారు. ఆయన కొత్త పార్టీ పెడతారంట. ఆల్రెడీ జేడి లక్ష్మీనారాయణ ఇంకో పార్టీ పెట్టాడు, ఇంకెవరో బీసీ నాయకుడు ఇంకొక ఆయన మా జిల్లాలో పెట్టాడు. అంటే ఈ కొత్త దసరా వేషగాళ్ళు సంక్రాంతి పండుగ వచ్చినట్టు ఈ సంవత్సరంలో దసరా వేషగాళ్ళు కొత్త కొత్త పార్టీలతో వస్తున్నారు. జనం నమ్మే పరిస్థితి లేరు కదా. ఆల్రెడీ రాష్ట్రంలో మూడ్ ఆఫ్ the state ప్రజలు ఫిక్స్ అయిపోయారు. ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అని కొత్తగా ఛాన్స్ ఇచ్చిన దానికి మా ఈపులు బాది బాది దొబ్బాడు, ఇంకా మేము ఎవరు నమ్మే పరిస్థితి లేవని చెప్పి ప్రజలు ఎవరికి ఓటేయాలో డిసైడ్ అయిపోయారు. ఎన్ని చెప్పినా సరే, వీళ్ళు ఎన్ని విందు రాజకీయాలు చేసినా సరే, ఇప్పుడు 4 ఏళ్లుగా 4 సంవత్సరాలు 8 నెలలు కుంభకర్ణులాగా నిద్రపోయిన ముద్రగడ పద్మనాభం గారికి బీసీ రిజర్వేషన్ గుర్తురాలేదా? కాపు రిజర్వేషన్ గుర్తురాలేదా? బీసీలు జరిగిన అన్యాయాలు గుర్తురాలేదా? బీసీలు చంపి డొల్ రిజర్వేషన్ కూడా గుర్తురాలేదు కదా. ఇప్పుడు ఎందుకు వచ్చాడు? జగన్మోహన్ రెడ్డి గారి ప్యాకేజ్ తో కొంతమంది నాయకులు బయలుదేరుతున్నారు, కొత్త దసరా వేషగాళ్ళు. వీళ్ళు ఏంటంటే మళ్ళీ మోసం చేయడానికి ఏ బీసీ కార్డుతో ముందుకు వచ్చి మేమంతా ఉద్ధరించేస్తాం, జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద పెట్టేశారు, మళ్ళీ తిరిగి కత్తి పెట్టేస్తాం అని చెప్పి తప్పుడు మాటలు తప్పుడు వాగ్దానంతో బీసీ ద్రోహిగా బీసీలు నాశనం చేయడం కోసం చేస్తున్న కొత్త కుట్ర ఇది. ఈ కుట్రలో ఈ మెయిన్ గేమ్లు ప్రజలు పడే పరిస్థితి లేదు. గతంలో చాలా మంది కాపు నాయకులని బీసీ నాయకులను వచ్చి ఏ విధంగా మోసం చేశారో ప్రజలు తెలుసుకునే ఉన్నారు. సో ఈ విందు రాజకీయాలు అనేది కేవలం రాజకీయ కోణం నుంచే చూడాలి. ఎవరికి ఎవరి మీద ప్రేమ లేదు ఇక్కడ. దీన్ని ఓట్ల రాజకీయంగా మార్చుకోవడం కోసం ఎవరో అవినీతి అక్రమ సంపాదన తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారు మీకు డబ్బులు పోతుంటే మీరు కులాల పేరుత మీద ఈ విందు రాజకీయాలు చేస్తారు. ఇవి కేవలం తినడానికి ఆనందించడానికి పనికి వస్తాయి కానీ ఓటు రూపాయన మార్చుకోవడానికి ఈ నాయకులు ఎవరు చెప్తే వినరు. ఎందుకంటే బీసీలో చాలా కులాలు ఉన్నాయి, కాపుల్లో చాలా కులాలు ఉన్నాయి, ఆ కులానికి కుల పెద్దలు ఉన్నారు, వాళ్ళు చెప్తే వినే పరిస్థితున్నారు. కానీ మొత్తం గంత గొప్పగా మేమే బీసీ నాయకులని మేమే కాపు నాయకులని చెప్తే ఎవరు వినే పరిస్థితులు రాష్ట్రం లేదు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ కుల రాజకీయాల పైన వాళ్ళకి అవగాహన ఉంది. రెండు, జగన్మోహన్ రెడ్డి గారి కుట్ర వెనక ప్రధాన పాత్ర వహిస్తున్నారు. రాష్ట్రాన్ని కులాల వారిగా, మతాల వారిగా, ప్రాంతాల వారిగా, భాషల వారిగా ఏ రకంగా కావాలో ఆ విధంగా చీల్చెండాలనేసి తద్వారా ఆ కుట్రల ద్వారా మళ్ళీ నేను why not 175 అని చెప్పి గెలవాలనే ఉద్దేశంతో చేస్తున్న కుట్రే కానీ ఇది. ఈ వింది రాజకీయాల వెనకన్నా పెద్ద కుట్ర దాగి ఉంది. ఈ మెయిన్ గేమ్ లో ఏ ప్రతిపక్షాలు పడే పరిస్థితి లేదు. జనాన్ని దీన్ని అవేర్నెస్ చేస్తాం, ఈ విధంగా తప్పుడు విధానంతో ముందుకెళ్తున్నారు కాబట్టి ఈ మైండ్ గేమ్ లో మీరు పడద్దండి, ఇది ప్రధానంగా జరుగుతున్న కారణాలు ఇవి అని చెప్పి ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేని ఓదార్పు ప్రయత్నం చేసినా పారిపోతున్నారు, ఏ విధంగా ఈ రోజు ఎంత ప్రయత్నం చేసినా ప్రజలు ఈ మాట నమ్మట్లేదు. ఇవన్నీ చూసిన తర్వాత మూడ్ ఆఫ్ the state అనేది ప్రతిపక్షాలు చేస్తున్న విధానాలపైన ప్రజలు ఆకర్షితులవుతున్నారు. ఆల్రెడీ మేము 90 నియోజకవర్గాల కలవాలన్న మీటింగ్, అలాగే యువగళం పూర్తయింది, వారాహి దాదాపు ఆల్మోస్ట్ ఆల్రెడీ ఆ నియోజకవర్గం టచ్ చేస్తున్నారు. సో ఈ వేడి వేడి ముప్పేట దాడి, ఇంకో పక్క చెల్లెలు పార్టీ పెట్టి కాంగ్రెస్ రావాలనుకుంటున్నారు, ఇంకా చాలా కొత్త పార్టీలు రావడంతో ఉక్కిరి బిక్కిరి అవుతున్న జగన్మోహన్ రెడ్డి గారు.
అదంతా మళ్ళీ వేరే విషయాలండి. ఇప్పుడు షర్మిల టాపిక్ తీసుకుంటే మనకున్న సమయం సరిపోదు.
ఆయన ఉక్కిరి బిక్కిరి అవుతున్న జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి గెస్ట్ హౌస్ తలుపులు వేసుకొని రాత్రులు టీవీలు గ్లాసులు ప్లాస్టిక్ పాలు కొడుతున్నాడు. ఎందుకంటే ఎవరు మాట వినేవాళ్ళు కదా, ఎమ్మెల్యేలు రారు, ఈయన పిలవడు, వాళ్ళు చెప్తే ఈయన పరిస్థితి లేదు. సో ఇప్పటికే 5 ప్లాస్మా టీవీలు, 3 ఐఫోన్ ఫోన్లు ఏవో పగిలాయని చెప్పి వాళ్ళ పిఏ చెప్తున్నారు. అట్లా ఈయన జగన్మోహన్ రెడ్డి గారి శాడిజానికి, సైకోయిజానికి పరాకాష్ఠగా మారిపోయి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కాదు రాష్ట్ర ప్రజలు కూడా నిర్వీర్యం చేస్తారు.
ఆశా గారు 175 నియోజకవర్గాల అభ్యర్థులు పెట్టేదానికి మాత్రం jagan చూస్తే తడిసిపోతుంది వీళ్ళకి. కానీ టీవీలో స్టార్ట్ చేసినప్పటి నుంచి వీళ్ళు చేసింది ఏందో చెప్పలేరు.
అవునవును, నువ్వు చూసా చచ్చిపోయింది కదా,
జగన్మోహన్ రెడ్డి గారి విమర్శ తప్ప.
చచ్చిపోయి మీరు చూసారా? Why not 175 అన్నారు,
ఏంటన్నా నిజం చెప్పండి.
175 తడిసిపోతుంది వీళ్ళకి.
వంకాయ పులుసులు కాదు మీకు.
jagan పేరు చెప్తారు నిద్రలో కూడా లేచి ఉలిక్కి పడుతున్నారు
ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఈ జగన్మోహన్ రెడ్డి గారు అభ్యర్థులు చేసే పరిస్థితులు లేరు.
ఓకే, సమయం దగ్గర పడుతుంది కాబట్టి శివభారతి గారు,
jagan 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 అని.
వస్తున్నారు కదా,
ఏంటి విందు పాలిటిక్స్ లో ఏమేమి జరగబోతున్నాయి?
ముందు 175 అభ్యర్థులు పెట్టండి అన్నా.
ఇంకా జనసేనలోకి వలసలు రాబోతున్నాయా? ఏంటి కాపు ఓటు బ్యాంక్ అనేది చీలబోతుందా?
ఉన్నారు ఉన్నారు ఉన్నారు, ఇస్తారులే, సంక్రాంతికి ఇస్తాం.
ఎస్, ఏమంటారు శివపార్వతి గారు?
ఎలాంటి ఏముందండి, విందు అంటే శుభ్రంగా ప్లేట్ లో భోజనం పెడతారు, తినేసి వెళ్ళిపోతారు. మా ముద్రగడ గారికి పాపం అంతకుముందు గతంలో ఉప్మాలు లారీ ఉప్మా సహాయం చేసినందుకు మళ్ళీ సహాయార్థం ఏమో మళ్ళీ విందు పెట్టుకుంటున్నట్టున్నాడు. వస్తారు, తింటారు, వెళ్తారు. అంతకు మించి ఏం జరిగింది? ఏం జరగదు. ఈ ఎప్పుడు కామన్ గా ఉండేది కాబట్టి ఆయన గతంలో పాపం లారీలు సప్లై చేసిన వాళ్ళు ఉప్మా కోసమేమో మరి సహాయం కోసమేమో ఆయన ఏమన్నా విందు పెట్టుకుంటున్నారేమో.
ముద్రగడ ఒకవేళ చీల్చితే ఆ యొక్క నష్టం జనసేన పార్టీకే అంటున్నారు.
మళ్ళీ ఆయన ఈసారి ఏ విందులు పెట్టినా ఏం చేసినా
ముద్రగడ ఇంకా యాక్టివ్ అయితే ఆ ఎఫెక్ట్ జనసేన పార్టీకే అంటున్నారు. వాస్తవమా అవాస్తవమా? ఉంటుందా లేదా?
ఏముండదండి, 0% కూడా ఉండదండి. వాళ్ళు యాక్టివ్ అయినా ఉండదు, యాక్టివ్ అయినా ఉండదు.
ఇంకా మనకి ఇంకా క్యాస్ట్ ఈక్వేషన్స్ లోనే పాలిటిక్స్ జరుగుతున్నాయి కాబట్టి.
కాదు, వైసీపీ నాయకుడు కదా ముద్రగడ పద్మనాభం, కాపు నాయకుడు కాదు.
జరుగుతాయండి. క్యాస్ట్ లో కూడా అందరికి అర్థమైందండి, అవగాహన వచ్చింది. ఆయన ఉప్మా రాజకీయాలు చూసి అవగాహన వచ్చింది, కాపు రిజర్వేషన్ లో ఆయన స్టాండ్ చూసి అవగాహన వచ్చింది, కాపు కమ్యూనిటీ కోసం ఆయన ఉద్ధరించింది ఏందో, ఆయన ఏం ఉద్ధరించారు అనేది కూడా కాపు యువతకి చాలా క్లియర్ గా చాలా పిచ్చ క్లారిటీ ఉంది. ఆయన ఇలాంటి విందులు వంద పెట్టుకున్నా ఉపయోగం ఏముండదు. కాకపోతే ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారు అంటే గతంలో సహాయం చేసినందుకు మరి ఇప్పుడు ఏమన్నా బిస్కెట్ల రూపంలో ఏమన్నా సీట్ ఏమన్నా వాళ్ళ అబ్బాయికి ఆఫర్ చేస్తారా, ఆయనకు ఆఫర్ చేస్తారేమో. ఆయన గెలవడం కోసం మళ్ళీ పాపం లారీల సప్లై కోసం ఆయన ఏదో మిగతా వాళ్ళని పిలిపించుకొని ఏమన్నా పెట్టుకుంటున్నారేమో, అలాంటివి ఏమైనా జరగాలి తప్పితే ప్రజల్లో మాత్రం చాలా క్లారిటీ ఉంది. కాపు యువతలో, కాపు కమ్యూనిటీలో మాత్రం నమ్మే ప్రసక్తి లేదండి.
సో ఏం జరిగినా సరే ప్రజలైతే నమ్మరంటారు. ఓకే,
అసలు వైఎస్ఆర్సీపీ పార్టీనే నమ్మట్లేదు, ఇంకా దానికోసం పనిచేసే వాళ్ళు ఏం నమ్ముతారు?
ఎస్, రాజశేఖర్ గారు, విందు రాజకీయాల గురించి సాధారణంగానే మాట్లాడుకుని ఉంటాం. గతంలో మనం నాయుడు పేరు మార్చుకుంటున్నాం, ఇదేదనే పాలిటిక్స్ కూడా మనం చూస్తున్నాం, ఎందుకంటే వన సమారాధన కాబట్టి అప్పుడు ఈక్వేషన్స్ బట్టి. సార్, న్యూ ఇయర్ వేడుకల్లో కూడా ఇటు ముద్రగడ పద్మనాభం, అటు తోట నరసింహం, రాజకీయ నాయకులు ఏ స్టెప్ వేసినా సరే దాంట్లో ఏదో పొలిటికల్, ఏదో ఒక రాజకీయం ఉంటుంది అనేది ప్రజలు అనుకుంటుంటారు కాబట్టి ఈ సమ్మేళనాలు, ఈ కలయికలు, ఈ పార్టీకి సంబంధించి మీ అభిప్రాయం?
అంటే మనకి కార్తీక వన సమారాధన ఇంకా కంటిన్యూ అవుతుంది. ఎలక్షన్ అయ్యేంత వరకు ఈ సమారాధనలు, సమ్మేళనాలు, సాపంక్త భోజనాలు ఇవన్నీ కామన్గా జరుగుతూ ఉంటాయండి. ఈసారి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో జనసేనకి విపరీతమైన పట్టు అక్కడ ఉంది కాబట్టి ఆ జిల్లాలో, గోదావరి జిల్లాలో చాలా pawan kalyan గారి యొక్క ప్రభావం చాలా వరకు ఉంటుంది.
pawan kalyan కూడా చెప్తున్నారు గోదావరి జిల్లాలో ఈసారి చూపిస్తామని చెప్పా.
అక్కడ జనసేన, తెలుగుదేశం కూటమి ఆ రెండు జిల్లాల్లో చాలా గట్టిగా మంచి రిజల్ట్స్ కూడా వస్తాయి వాళ్ళకి. కాబట్టి అక్కడ కాన్సన్ట్రేషన్ చేశారు ముఖ్యమంత్రి గారు. మన భీమవరం సభలోకి వెళ్ళి pawan kalyan గారి మీద మరొకసారి వ్యక్తిగతంగా ఆయన విమర్శలు చేయటం కానీ, ఇప్పుడు అక్కడున్న నియోజకవర్గాల్లో మార్పులు చేర్పులు చేసి అక్కడున్న కాపు